అస్మద్గురుభ్యో నమః. మానవ జీవితం అంటేనే కష్టాలు కన్నీళ్లుతో పాటు సుఖ సంతోషాలు ఎన్నున్నా కా మనల్ని బాగా కదిలించేది కష్టాలు కన్నీళ్లే. ఎంతటి కష్టాన్ని నుంచైనా సరే బయటపడాలి, ఎలాగైనా నా ఈ కోరిక తీరి ఈ కష్టం నుంచి బయటపడితే చాలు అంటూ మనం మొక్కుకోని దేవుడు ఉండడు. ఏదో ఒక మొక్కు మొక్కేస్తూ ఉంటాం. సరే, ఒకసా ఒకవేళ కనుక మనం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి కనుక మొక్కు మొక్కుకుంటే, లేదు మాకే మొక్కులు లేవండి మామూలుగానే కొండకి వెళ్ళాలని అనుకుంటున్నామని అనుకుంటే, తిరుమల కొండకి వెళ్లే ముందు ఒక్క వారం ముందు ఒక శనివారం నాడు ఈ పూజ ఒక్కసారి నమ్మి చేసి చూడండి. అప్పుడు వచ్చేటటువంటి ఫలితాన్ని మీరే చూడండి. అప్పుడు వెళ్ళండి కొండకి. అంటే నెక్స్ట్ వీక్ మీరు తిరుమల తిరుపతి కొండకి వెళ్ళాలి, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి అని అనుకుంటున్నారనుకోండి, దానికి ముందు ఒక వారం ముందు అనమాట, ఒక శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఈ చిన్ని పూజ ఎంతో సత్ఫలితాలనిచ్చే పూజ చేసి చూడండి. పూజ ఏంటో చెప్పుకోబోయే ముందు వెంకటేశ్వర స్వామి వారి దివ్య పాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక శనివారం ఉదయం ఇల్లు శుభ్రపరచుకుని, మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం కదా, ఇల్లు శుభ్రంగా చేసుకుని, దేవుడి గది శుభ్రంగా చేసుకుని, చక్కగా అమ్మవారి యొక్క స్వామివారి యొక్క పటం ఉంటుంది కదా, వెంకటేశ్వర స్వామివారి యొక్క పటం పెట్టుకుని పిండి దీపారాధన చేయాలి. మామూలు దీపారాధన కాకుండా పిండి దీపారాధన, గతంలో కూడా మనం చెప్పుకుందాం పిండి దీపారాధన ఎలా చేయాలో తెలుసు కాబట్టి ఆవు నేతితో పిండి దీపారాధన చేయాలి. అంతేకాదు, పటానికి తులసి మాల అలంకరించాలి. స్వామివారికి తులసిమాల అంటే చాలా ఇష్టం. మనకి వచ్చినటువంటి గోవిందనామాలతో కానీ అష్టోత్తరంతో కానీ పూజ చెయ్యాలి. ఆ పూజ దేంతో చెయ్యాలి అంటారా? పచ్చ కర్పూరంతో చేస్తే చాలా మంచిది. మనం ఇంట్లో ముద్ద హారతి కర్పూరం కానీ హారతి కర్పూరం బిళ్ళలు కానీ ఉంటాయి కదా, అవి కాకుండా పచ్చ కర్పూరం తెచ్చుకోండి. కాస్త ఖరీదు ఎక్కువే మరి, కానీ తప్పదు, మన కోరిక కంటే ఖరీదు ఎక్కువేం కాదు అని అనుకుని కొంచెమే కదా తెచ్చుకుని పొడి రూపంలో, అంటే మనం కుంకుమ పూజ చేసుకునేటప్పుడు ఎలాగైతే కొంచెం కొంచెం కుంకుమతోటి పూజ చేసుకుంటామో అలాగా ఈ పచ్చకర్పూర పొడి రూపంలో కొంచెం కొంచెం పలుకుల రూపంలో ఉన్నా కూడా పర్వాలేదు. ఓం నమో వెంకటేశాయ అని కానీ గోవిందనామాలతో కానీ అష్టోత్తరంతో కానీ పూజ చేసుకోండి. మాకు ఈ గోవిందనామాలు చూస్తూ పూజ చేస్తూ ఉంటే మాకు కాన్సన్ట్రేషన్ కుదరదండి అని అనుకునేవాళ్ళు ఓం నమో వెంకటేశాయ అని నూట ఎనిమిది సార్లు వచ్చేలాగా పూజ చేసుకోండి. పూజ అయ్యాక మనం మామూలుగా హారతి ఇచ్చేస్తాం కదా, హారతి, నైవేద్యము, షోడశోపచార పూజ అదంతా మామూలు. ఇప్పుడు దాని గురించి నేను నేను ప్రస్తావించడం లేదు. యథావిధిగా మనం ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి, అక్కడి నుంచి షోడశోపచార పూజ అంతా చివరి దాకా వరుస క్రమంలో వెళ్ళిపోతుంది. ఆ మధ్యలో పూజ చేసేటప్పుడు పువ్వులతో కాకుండా కేవలం అంటే కేవలం పచ్చ కర్పూరం పొడితోటి చేస్తే గనక చేసేసి మామూలుగానే ధూపదీప నైవేద్యాలు సమర్పించేశాక ఈ ఏదైతే మీరు పూజ చేశారో ఈ పచ్చకర్పూరపు పొడి ఉంటుంది కదా, దాన్ని ఒక పసుపు గుడ్డలో చక్కగా చిన్నటి పసుపు గుడ్డలో అదంతా వేసి మూట కట్టుకుని అది కూడా మీతో పాటు తీసుకెళ్ళండి తిరుమల తిరుపతికి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం. అది గనక చేశాక అప్పుడు మీరు గనక దర్శనానికి వెళ్ళారనుకోండి, అద్భుతమైనటువంటి స్వామివారి దర్శనాన్ని పొందుతారు. ఆ దర్శనం ఇచ్చే అనుభూతిని కూడా ఆస్వాదిస్తారు మీరు. మీకే తెలిసిపోతున్న పాజిటివ్ వైబ్రేషన్స్ ఎలా ఉంటాయి అన్నది కూడా. శనివారం చేసే ఈ ఆరాధన చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఎలాంటి కోరికైనా సరే తీరాల్సిందే. ఎలాంటి కోరిక తీరుతుందో తెలిసినా నరదృష్టి పోతుంది, అనారోగ్య సమస్యలు పోతాయి, వ్యాపారంలో ఇబ్బందులు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి, చదువులలో వచ్చే ఆటంకం తొలగిపోతుంది, ఇంట్లో తెలిసి తెలియకుండా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటే అవన్నీ కూడా పచ్చకర్పూరం స్వామివారి దగ్గర వెలిగిస్తే ఆ స్వామివారి దగ్గర వెలిగిస్తున్నప్పుడు ఆ పచ్చకర్పూరం మాడి మసైపోయే గాలిలో ఎలా కలిసిపోతుందో మన కష్టాలు నష్టాలు అన్నీ కూడా అలా కలిసిపోతాయి. మరి కూడా తీసుకువెళ్ళిపోయినటువంటి పచ్చకర్పూరాన్ని ఏం చేయాలి అంటే, దర్శనం అంతా అయిపోయాక గోపురానికి ఎదురుగా చాలామంది దీపాలు వెలిగిస్తూ ఉంటారు కదా, కర్పూరం కూడా వెలిగిస్తూ ఉంటారు. అక్కడికి వచ్చేస్తే అక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉంటారు పక్కనే. ఆయన దర్శనం కూడా చేసుకున్నాక ఈ పూజ చేసినటువంటి పచ్చకర్పూరాన్ని మీరు ఏదైతే పసుపు క్లాత్లో కట్టుకున్నారో అక్కడ వెలిగించండి. అలా వెలిగిస్తే అన్ని రకాలైనటువంటి దోషాలు పోతాయి. నమ్మి చెయ్యండి. ఖచ్చితంగా మీరు ఎన్నో రకాలైనటువంటి సేవలు చేసుకోవాలని చెప్పి ఆరాటపడుతూ ఉంటాం మనం. కొండ మీద ఎన్నో రకాలైన సేవలు ఆరాధనలు జరుగుతూ ఉంటే మన చేత్తో మనంతట మనం చేసుకునేటటువంటి ఆరాధన ఈ పచ్చకర్పూరంతో చేసేటటువంటి ఆరాధన. అన్నీ చెయ్యండి. ఖచ్చితంగా కర్పూరంలో కర్పూరంలాగా మన కష్టాలు బాధలు అన్నీ కరిగిపోతాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. మనం అనుకున్న సంకల్పాలన్నీ కూడా తీరిపోతాయి. వెంకటేశ్వర స్వామి వారికి నిండు హృదయంతో మరొకసారి మనం నమస్కారం చేసుకుంటూ లోకా సమస్త సుఖినోభవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.